నమస్కారం అండి. శ్రీ గురుభ్యో నమః.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి సార్, కనిపించట్లేదు. శశి గారు కనిపించట్లేదు.
Okay sir.
Okay, right.
Shri గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. So first of all, taking the first step for the path of the transformation for the holistic wellbeing అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇది మన గురువు గారికి సాధ్యం అండి. సో దేనికి అంటే ఇంత వాస్ట్ సబ్జెక్ట్ వచ్చేసి ఇంత కస్టమైజ్డ్గా, లెవరేజ్డ్గా, మంచి ఇంటిగ్రేట్ చేసి tailored fit for everyone అండి. సో ఎందుకు ఇలా చెప్తున్నానంటే, సో మన గురువుగారు వచ్చేసి MSc in yoga, which is a post graduation. ఇది 2 యూనివర్సిటీ సబ్జెక్ట్స్ తీసుకొని, 2 యూనివర్సిటీ సబ్జెక్ట్స్ తీసుకొని ఇంత వాస్ట్ సబ్జెక్ట్స్ని లెవరేజ్ చేసి, కస్టమైజ్ చేసి, ఇంటిగ్రేట్ చేసి tailored fit for everyone who has each and every problem. So ఒకరికున్న problem ఇంకొకరికి ఉండకపోవచ్చు, ఇంకొకరికి ఉన్న ప్రాబ్లం ఇంకొకరికి ఉండకపోవచ్చు. సో ఇలాంటిది ఎవరికి ఏది కావాలో అది తీసుకోవచ్చు ఈ క్లాసెస్ నుంచి. సో ఎవరైతే ఈ యోగా క్లాసెస్ కంటిన్యూస్ గా చేస్తున్నారో వాళ్ళు equal to doing MS in yoga as they continue to do. If they really follow it, if they really follow, they have the ability to grab all the subject which is being said all the 4 years in PG of yoga. So అంత డీప్ సబ్జెక్ట్ అంటే ఇది. సో ఇదైతే కంటిన్యూస్. ఇప్పుడు నేను జాయిన్ అయ్యి 4 months అయిందండి. ఈ 4 months నేను 89 kgs ఉండేవాడిని. ఈ 4 months నేను 5 kgs తగ్గాను. I have got down to 84 kgs. So which is really good అండి. అంతకుముందు నేను కొన్ని వేరే యోగా సెంటర్స్ కానీ, కొన్ని వేరే వెయిట్ లాస్ పద్ధతులు కానీ ఫాలో అయ్యాను. But none of them were successful అండి. Over a period of 6 months నేను చాలా కష్టపడ్డాను తగ్గించడానికి weight, but none of them was successful. So ఇది ఎందుకు సక్సెస్ అయింది అనడానికి చాలా చాలా కారణాలు ఉన్నాయండి. First and foremost is, so మన గురువుగారు చెప్పే యోగా క్లాస్ వచ్చేసి మేజర్గా 4 సెక్షన్స్ ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి warm up exercises, second వచ్చేసి స్టాండింగ్ ఆసనాస్, థర్డ్ వచ్చేసి సూర్య నమస్కారాస్, ఫోర్త్ వచ్చేసి ప్రాణాయామాస్ అండ్ ముద్రాస్. సో ఇట్లాంటి కస్టమైజ్డ్ క్లాస్ డిజైనింగ్ అనేది ఎవరు కూడా చేయరండి. ఎవరైనా కానీ థెరపటిక్ క్లాస్ అంటే థెరపటిక్ సైడే ఆలోచిస్తారు, థెరపటిక్ సైడే డిజైన్ చేస్తారు క్లాస్ని. పవర్ యోగా అంటే పవర్ యోగానే చేస్తారు, which is for weight loss. So ఎప్పుడైతే మనం ఈ హోలిస్టిక్ అప్రోచ్ తీసుకుంటామో, ఈ హోలిస్టిక్ అప్రోచ్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ప్రతి బాడీలో ఉన్న ప్రతి మజిల్ కానీ, ప్రతి ఫంక్షనింగ్ కానీ, బాడీ పార్ట్స్ లో ప్రతి ఫంక్షన్ కానీ కరెక్ట్ వేలో వచ్చేస్తాయి మనకి. సో ఇది traditional, conventional, therapeutic and power yoga.
సో ఇలాంటి కస్టమైజ్డ్ యోగా క్లాస్ అనేది మీకు ఎక్కడ దొరకదండి. So that this clearly stands out. ఈ యోగా సెషన్, గురువు గారు చెప్పే యోగా సెషన్ మాత్రం మీకు ఎటువంటి సోషల్ మీడియాలో కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, ఫేస్బుక్ కానీ, లింక్డ్ఇన్ కానీ, యూట్యూబ్ కానీ, రీల్స్ కానీ ఎక్కడ దొరకదండి. ఎందుకంటే he has designed it with his own experience and which he is giving to each and every one of us. So we should be really fortunate for having him in our life. We are part of this for the rest of the lifetime. So ఇది మనకి ఎట్లా ఉపయోగపడుతుంది అంటే ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, సోషల్గా కానీ, లైక్ సైకలాజికల్గా కానీ, మెడికల్గా కానీ, డివోషనల్గా కానీ. సో ఓవరాల్ హాలిస్టిక్ డెవలప్మెంట్ అనేది మీరు 100% చూస్తారండి. So that's it. So I request all the new members to take the advantage of this yoga classes. So first of all set చేసుకోవాల్సింది ఏంటంటే మైండ్ సెట్ అండి. సో మార్నింగ్ 5:15కి లేవడం అనే బద్ధకాన్ని ఒక్క మైండ్ సెట్ మీరు క్రియేట్ చేసుకుంటే, నేను ఎలాగో లేస్తాను, కంపల్సరీ లేస్తాను. సో అలాంటి కాన్ఫిడెన్స్ కూడా గురువు గారు మనకి ఇస్తారండి. మీరు first day, second day, third day కనుక కంటిన్యూస్ గా మీరు ఫోర్స్ఫుల్ గా మీరు మైండ్ సెట్ చేసుకొని అటెండ్ అవుతే, starting from fourth day you yourself will get up and get ready for the class for sure, because ఆ మోటివేషన్ కానీ ఆ ఇన్స్పిరేషన్ కానీ సార్ ఇచ్చేది to the full extent 100%. So this is the message what I would like to give to everyone. Thank you అండి. Thank you so much. I do not want to take more <laughs> time. So thank you, thank you so much అండి ఫర్ గివింగ్ the opportunity గురువు గారు అండ్.